Hello YouTube family, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే కాకరకాయ ఉల్లికారం అన్నమాట. ఇదైతే రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడ్డానికి ఎంత బాగుందో కదా, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అయితే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనం ఇలా కాకరకాయలు తీసుకొని పైన పొట్టంతా గీరుకోవాలి. ఇలా పెద్దవైనా పర్లేదు, చిన్నవైనా పర్లేదు. అలా గీరుకొని వాటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి పొడవు కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జంతా తీసేయాలి. లోపల గుజ్జంతా తీసేసి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. అలా ఆ సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు ఇంకొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్న సైజ్ అయినా పర్లేదు, కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ ముక్కలకి మనం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఈ ముక్కలు అనేవి ఒక 15 to 20 minutes మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అలా పెట్టడం వల్ల దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తాయి. కాకరకాయ చేదు అనేది ఉండదన్నమాట. ఇలా బాగా ముక్కలకు అన్నిటికీ పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉల్లికారం కోసం మనం ఇలా నేను ఒక చిన్న ఉల్లిగడ్డలు కాబట్టి నేను ఒక 6-7 తీసుకున్నాను. మీరు పెద్దవైతే ఒక 4 తీసుకోండి, సరిపోతుంది. ఒక పావు కేజీ, అరకిలో కాకరకాయలకి పావు కేజీ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకోండి. కొత్తిమీర కూడా, కొత్తిమీర ఆకులు కాకుండా ఇలా కాడలు తీసి పెట్టుకోండి. ఉల్లిగడ్డ ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా నేను ఆ గుజ్జులో ఉన్న గింజలన్నీ సపరేట్ చేసుకున్నాను. ఇవి కూడా మనం కర్రీలో వేసుకోవచ్చు. మీరు వేసుకోవద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా 20 మినిట్స్ తర్వాత ఇలా నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి. వాటిని ముక్కల్లో మనం ఏం వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలి. అలా వాటర్ అన్నీ పిండుకుని పక్కన పెట్టేసుకోండి.
గట్టిగా పిండుకోవాలి, అసలు అందులో వాటర్ ఉండకూడదు. అలా ఆ వాటర్ అన్నీ తీసేస్తే మనకు చేదు అనేది అస్సలే ఉండదు కాకరకాయలో. అలా వాటర్ పిండేసి అన్నీ పక్కన పెట్టేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఇలా ముక్కలన్నీ పిండి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలో మనం దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అందుకని మీరు ఎంత కాకరకాయలు తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోండి. నేనైతే 4 పావుల వరకు ఆయిల్ తీసుకున్నాను అరకిలో కాకరకాయలకి. ఇలా కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం వాటర్ తీసేసిన ముక్కలన్నీ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని కలుపుకోండి. ముక్కలు అనేవి బాగా వేపుకోవాలి, కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ ముక్కలు వేగేలోపు మనం ఉల్లికారం రెడీ చేసుకోవచ్చు. ముక్కలు అనేవి ఏమీ మాడవు, అవి మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మనకి కాకరకాయ చేదు అనేది ఉండదు. ఇలా ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలని, వెల్లుల్లిని, అలాగే కొత్తిమీర కాడలని, కారము, ఉప్పు కొంచెం మన టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కారం ఉప్పు అనేది నేను ఇక్కడ చిన్న జార్ తీసుకుంటున్నాను కాబట్టి 2 సార్లు మిక్సీ పట్టుకుంటున్నాను, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అది పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ముక్కలు మనకు సగం వరకు వేగిపోతాయి. ఇలా సగం వేగిన తర్వాత మనం ఇందులో కాకరకాయ గింజలు తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలపండి. కాకరకాయ అనేది మంచిగా గోలేలోపు ఈ గింజలు అనేవి కూడా మనకి మంచిగా రెడ్ కలర్లో వేగుతాయి. అలా వేగడం వల్ల మంచిగా క్రిస్పీనెస్ అనేది గింజలకు వస్తుంది కాబట్టి తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇంకా వేగాలి. ముక్క అనేది మనకి ఈ వేగడంలోనే ఉడికిపోతుంది. చూడండి, బాగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేయచ్చు. అన్ని ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకోండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అసలు చేదు అనేది ఉండదు. ఇంకా అవి గోలించుకున్న ఆయిల్లోనే మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ మినపప్పు యాడ్ చేసుకోండి. అవి కొంచెం గోలిన తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోండి. అసలు కాకరకాయ అంటే పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు కొంతమంది. అలాంటి వాళ్ళైతే ఇలా కర్రీ చేసుకొని తింటే మాత్రం కాకరకాయ వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది. మీరు ఇందులో కావాలంటే కొంచెం చింతపులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో యాడ్ చేయట్లేదు. ఇలా మనం ఆ పోపులో ఉల్లికారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం 1 మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఆ ఉల్లిగడ్డలు అనేవి పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. అలా ఒక 5 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం దగ్గరకు వస్తుంది. అలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ముక్కలని, కాకరకాయ ముక్కలని అందులో వేసి బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అలా చూపిస్తున్న విధంగా కొంచెం అడుగు అంటుతూ ఉంటుందన్నమాట. అలా అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఇది కొంచెం ప్రాసెస్ లేట్ అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కొంచెము మనం మసాలా వేసుకొని, గరం మసాలా వేసుకొని కలుపుకొని ఇంకా దించుకోవడమే, కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ముక్కలు అందులో వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ దాకా ఉంచుకోవాలి మనం స్టవ్ పైన. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవడమే. ఇంకా ఇలా చూడ్డానికైనా టెక్స్చర్ అయినా చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో ట్రై చేసి చూసారంటే మీరు కాకరకాయ ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much.